నాడు ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం, నేడు తెలంగాణ అస్తిత్వంపై దాడికి ప్రయత్నం. తెలంగాణ బీఆర్ఎస్ జారీగా కథనాన్ని ఖండించిన బీఆర్ఎస్వి. ఓయూలో పత్రికా ప్రతుల దహనం. ఉస్మానియా యూనివర్సిటీ ఆంధ్రజ్యోతి దినపత్రికలో వచ్చిన తెలంగాణ బీఆర్ఎస్ జారీగా జాగిరా అనే కథనాన్ని వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ఎదుట ఆందోళన చేపట్టారు. ఆంధ్రజ్యోతి ప్రతులను దహనం చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్వి రాష్ట్ర కార్యదర్శి చటారి దశరథ్ మాట్లాడుతూ ఆంధ్రజ్యోతి ఎండీ రాధాకృష్ణ తన పైత్యాన్ని కథ రూపంలో ప్రచురించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పారు. తెలంగాణ వెయ్యి శాతం కేసీఆర్ జాగిర్ జాగిరేనని తెలిపారు. కేసీఆర్ తన ప్రాణాలను పణంగా పెట్టి తెలంగాణ తెచ్చారని, ఇక్కడ ప్రతి ఇంచు తెలంగాణ ప్రజలదేనని పేర్కొన్నారు. తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ అని అభిప్రాయపడ్డారు. మీడియా ముసుగులో తెలంగాణ అస్తిత్వం మీద దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాం. కొత్త పలుకు పేరుతో పాత పైత్యాన్ని రుద్దుతున్నారు. నాడు ఉద్యమం ఉవ్వెత్తున నడుస్తున్న సమయంలో ఎప్పుడో చేసిన రాజ్ భవన్ స్టింగ్ ఆపరేషన్ని ప్రసారం చేసి ఉద్యమాన్ని నీరుగార్చడానికి చేసిన ప్రయత్నాన్ని తెలంగాణ సమాజం ఇంకా మరవలేదు. పది సంవత్సరాలు మంత్రిగా ఎన్నో పెట్టుబడులు తెచ్చి యువతకు చేయూతనిచ్చి జాతీయ స్థాయిలో రాష్ట్రాన్ని నిలిపిన కేటీఆర్పై మీడియా ముసుగులో వ్యక్తిత్వం హ హననం హసనం చేస్తే రాధాకృష్ణ కొత్త పలుకెందుకు మూగబోయింది? సంవత్సరం క్రితం వైజాగ్లోని డెక్కన్ క్రానికల్ కార్యాలయంపై టీడీపీ కార్యకర్తలు దాడి చేస్తే కనీసం ఖండించలేదు. ఆంధ్రప్రదేశ్లో సాక్షి దినపత్రిక కార్యాలయాలపై టీడీపీ దాడులు చేస్తే, కోట్ల రూపాయల నష్టం కలిగిస్తే సాటి మీడియా సంస్థ అధిపతిగా ఆర్కే ఎడిటోరియల్ విశ్లేషణ ఏది? పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో తెలంగాణ ప్రశాంతంగా ఉంది. కానీ ఇప్పుడు ఆంధ్రజ్యోతి పత్రిక విషబీజాలు నాటుతూ విద్వేషాలు సృష్టిస్తున్నది. ఆంధ్రజ్యోతి అంధజ్యోతిగా వ్యవహరిస్తున్నది. ఆంధ్రప్రదేశ్ పేరుతో ఆంధ్రాకు మాత్రమే జ్యోతి అన్నట్లు చేస్తే ఉద్యమకారులు ఎలా బుద్ధి చెప్పాలో మాకు తెలుసు. ఆంధ్రజ్యోతి పేరును తెలంగాణ జ్యోతిగా మార్చాలి అని దశరథ్ డిమాండ్ చేశారు. ప్రాంతం వాడు ద్రోహం చేస్తే ప్రాంతంలోనే పాతిపెడతాం, ప్రాంతేతరుడు ద్రోహం చేస్తే పొలిమేర దాటే దాటేదాకా తరిమేద్దాం అంటూ కాళోజీ.